హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తే నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తుంటుంది. నేను చూపించేది మరల మాతంగి చెట్టు అమ్మ. ఇది ఈ మరల మాతంగి చెట్టు మరుగు మందుకి ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్ ఇది. దీంతో పాటు ఇంకా 4 రకాల చెట్లు కలుస్తుంది. అప్పుడు ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు అనేది మనం తయారు చేయబడుతుంది. ఇది ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తలకి, అత్త కోడలకి, లవర్స్లో విడిపోయి ఉన్న మీ పిల్లలు మాట వినకుండా ఉన్న వాళ్ళకి పెట్టినట్టయితే ఖచ్చితంగా మీకు 24 గంటల నుంచి 3 రోజుల్లో ఎలాంటివాడైనా కానీ, ఎంత ముండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మీకు ఈ వశం కావాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు ఎక్కువ చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి స్వీట్లో కానీ పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా 3 రోజుల్లో మీకు ఎలాంటి వాడైనా కానీ మీ వశం కావాల్సిందే.